ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథం నుండి శ్రీ సత్యసాయి బాబా వారి సూక్తి ఒకటి తెలుసుకుందాం. జీవితారణ్యంలో క్రూర మృగాల నుండి మిమ్మల్ని కాపాడగల తుపాకీ భగవన్నామం. గుండును వదిలినప్పుడు తుపాకీ పెద్ద ధ్వని చేస్తుంది. నామం అనే ధ్వనితో పాటు భావం అనే గుండును వదిలి గురి కొట్టండి. ఈ కాలములో ప్రజలు నామస్మరణమును నామ సంకీర్తనమును పరిహాసం చేస్తున్నారు. నామంలో ఏముంది అని అడుగుతారు. అది కేవలం కొన్ని శబ్దాల సముదాయం కదా అంటారు. నా పలుకులు కూడా శబ్ద సముదాయమే కదని మీ హృదయాల్లో ప్రవేశించగానే మీకు సంతృప్తి, ఉత్తేజము ఎందుకు కలుగుతున్నవి? మాటలకు మహత్తర శక్తి ఉన్నది. అవి ఉద్రేకాలను రెచ్చగొట్టగలవు, మనస్సులను శాంతపరచగలవు, అవి నిర్దేశించగలవు, ఆగ్రహం కలిగించగలవు, సత్యావిష్కరణ చేయగలవు, తికమకలు పెట్టగలవు. అపారమైన శక్తికి వివేకమునకు ఆటపట్టులు కాగల మహాశక్తి మాటలలో ఉన్నది. కాబట్టి నామ మహిమను విశ్వసించి వీలు చిక్కిన వేళల్లో నామమును పదే పదే ఉచ్చరించండి. శ్రీ సత్యసాయి బాబా.